నెల్లూరు జిల్లా కావలిలో కాలుష్యాన్ని నివారించాలని కావలి ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవర్తి రమేష్ 6000 మట్టి వినాయక ప్రతిమలను మంగళవారం కావలిలోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద పంపిణీ చేశారు. భక్తులు అధిక సంఖ్యలో విగ్రహాలను తీసుకెళ్లారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏడాది 6 లక్షల రూపాయల ఖర్చులతో వినాయకుని ప్రతిమలతో పాటు పూజల గురించి తెలిపే పుస్తకాన్ని ముద్రించి పంపిణీ చేసినట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఓకే ఓకే
అందరికి ఇస్తాం, ఊరికనే మీరేం తొందరపడద్దు. అందరికి ప్రతి ఒక్కరికి ఇచ్చేదే. వ్రతకల్పము వినాయకుడిది ఉచితంగా.
ఓకే ఓకే ఇచ్చేయండి. ఓకే.
నుంచమ్మా, నువ్వు కూడా నుంచో, నువ్వు కూడా నుంచో, తీసుకో, అటు అటు పక్క తీసుకో.
అందరికీ నమస్కారం. ముందుగా కావలి నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా కావలి పట్టణ ప్రజలకు, అదేవిధంగా కావలి శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారికి vinayakachavithi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వినాయకుని ప్రతిమలు, అదేవిధంగా పూజా విధానం తెలియపరిచే పుస్తకములు కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వేలాదిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. 1 ఇయర్ కంప్లీట్ అయింది. 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈ vinayakachavithi తోటి రెండో సంవత్సరంలో మేము అడిగడం, అదేవిధంగా ఈ రెండో సంవత్సరం కూడా మేము అద్భుతంగా చాలా ప్రోగ్రామ్స్ చేయాలని, అదేవిధంగా కొత్తగా మాకు గౌరవ అధ్యక్షులుగా యాదగిరి గారు కూడా కలిశారు కాబట్టి ఇంకా ఈ రెండో సంవత్సరం అద్భుతమైన ప్రోగ్రామ్ చేయాలని చెప్పి కూడా అనుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం గురించి మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. అప్పుడు మాట్లాడినప్పుడు మట్టి వినాయకుడిని మీరు కొన్ని వేలాదిగా ప్రజలకు ఇవ్వండి, మట్టి వినాయకులు మాత్రమే పూజించాలని తెలియపరచండి, కాలుష్యం లేకుండా మట్టి వినాయకులు అయితేనే మాత్రమే కాలుష్యం లేకుండా ఉంటుంది, అది ప్రజల్లోకి ఆ సంకేతాలు తీసుకెళ్ళండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఈ కావలి పట్టణ ప్రజలకు, కావలి నియోజకవర్గ ప్రజలకు మరొకసారి vinayakachavithi శుభాకాంక్షలు తెలియపరుస్తూ జై వాసవి, జై జై వాసవి.